kamareddy పెద్ద చెరువు వద్ద summer camp ఏర్పాటు చేయాలంటున్న జిల్లా ప్రజలు. kamareddy జిల్లా కేంద్రంలో గల పెద్ద చెరువు వద్ద summer camp ఏర్పాటు చేయాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు. వేసవి సెలవుల కారణంగా తమ పిల్లలు ఇంట్లోనే ఉంటూ టీవీలు, మొబైల్స్ చూస్తూ అనారోగ్యానికి గురవుతారని, వారికి వ్యాయామం కొరకు తల్లిదండ్రులు పిల్లలను చెరువు వద్దకు తీసుకువచ్చి ఈత నేర్పే విధంగా చూడాలంటున్నారు. అదేవిధంగా తమ పిల్లలకు జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుందన్నారు. ఆరోగ్యంతో పాటు మానసిక ఒత్తిడులు తగ్గుతాయని చెబుతున్నారు. సమ్మర్ క్యాంపుకు kamareddy పెద్ద చెరువు ఉపయోగపడుతుందని, ప్రభుత్వం దానికి నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు.
kamareddy పెద్ద చెరువులో summer camp చిన్నపిల్లలకు స్కూల్ హాలిడేస్లో పేరెంట్స్ వచ్చి పిల్లలను ఈత స్విమ్మింగ్ నేర్పించేస్తే మన సాంప్రదాయ పద్ధతిలో వాకింగ్ కన్నా ఇది బెటరు, శారీరకంగా వ్యాయామంగా ఉంటుంది. మరి సమ్మర్ ఈ సమ్మర్లో పిల్లలకు పేరెంట్స్తో వచ్చి ఇక్కడ ఈత నేర్పించడం వల్ల వాళ్ళకు శారీరకంగా మానసికంగా ఈ ఎండాకాలంలో చాలా ఆరోగ్యవంతమైన జీవితం గడుపుతూ జ్ఞాపకశక్తి పెరుగుతుంటుంది. మరియు చెరువులో నీళ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సమ్మర్ సమ్మర్లో చిన్నపిల్లలకు చాలా వినియోగంగా ఉంది చెరువు. కాబట్టి చెరువులో అందరూ వచ్చి ఈ వాకింగ్ కన్నా ఇది వాకింగ్ కన్నా ఈ ఈత స్విమ్మింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనేది చెప్తాము. సుమారు మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి kamareddy పెద్ద చెరువులో స్విమ్మింగ్కి వస్తున్నాము. మూడు వందల అరవై ఐదు రోజులు కంపల్సరీ ఒక ఇరవై మంది వస్తూనే ఉంటారు. ఇది ఈ విషయం. నెక్స్ట్ ఈ kamareddy పెద్ద చెరువును ఏదో డెవలప్ చేస్తున్న తొమ్మిది కోట్లను రూపాయలను వృధా చేసి స్ట్రీట్ లైట్లు పెట్టారు, అన్ని లైట్లు పెట్టారు, కానీ అవన్నీ ఫెయిల్ అయ్యాయి, చెట్లు మెరిచాయి. మళ్ళీ తొమ్మిది కా తొమ్మిది కోట్ల రూపాయలు వృధా అయ్యాయి, చెర్ల పోసిన కిందికి అయింది. నెక్స్ట్ సుమారు ఇది వంద సంవత్సరాల కింద కట్టిన శిలాఫలకం కూడా శిథిలావస్థలకు చేరింది. దాన్ని ఎవరు పట్టించుకునే నాదుడే లేదు. మరియు గత రెండు సంవత్సరాల కిందనే సోలార్ సిస్టంతోని ఒక యాభై లైట్లు వేశారు, అవి మొత్తం శిథిలావస్థకు చేరినాయి. దాన్ని పునరుద్ధరించాలి. మరి స్టీల్ రైలింగ్ కూడా సగం పీక్కపోతున్నారు. ఇక్కడ కాపలాదారు కానీ సెక్యూరిటీ కానీ ఎవరు లేరు. మరియు టైల్స్తోని ఏంది నడకదారిని తయారు చేశారు చెరుకట్ట మీద సుమారు మూడు కిలోమీటర్లు, అవి కూడా టైల్స్ కూడా శిథిలావస్థలకు చేరినాయి. కాబట్టి మీరు లైట్లు పునరుద్ధరించి ఈ స్టీలింగ్ రైలింగ్ను కాపాడి ఈ దీన్ని కట్టను పునరుద్ధరించి ఈ చెట్లన్నీ పీకేపిస్తే ఇది ఒక సుందరమైన కట్టగా ఏర్పడి ఈ స్విమ్మింగ్ కానీ సమ్మర్ క్యాంప్ కంపల్సరీ kamareddyలో summer camp swimming Indira Gandhi స్టేడియంలో ఏదైతే స్పోర్ట్స్ పెట్టారో ఇక్కడ స్విమ్మింగ్ క్యాంప్ అనేది ఏర్పాటు చేసి దీన్ని పునరుద్ధరించాలనేది మేము గవర్నమెంట్ను కోరుతున్నాము. మరి పురాతనమైన సుమారు నైజాం కాలంలో కట్టిన చెరువు శిలాఫలకాన్ని శిథిలావస్థలకు చేరింది.
ఈ ఈత అనేది మనిషికి సర్వేంద్రియాలు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. ఎందుకంటే ఈత వల్ల ప్రతి ఒక్కరికి కూడా శ్వాసతో పాటు ప్రతి అవయవం కదులుతుంది కాబట్టి ఈత వల్ల మానసిక ఉల్లాసంతో పాటు శారీరక వ్యాయామం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా స్పెషల్గా ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఫోన్లకు అలవాటు పడి, టీవీలో పడి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్నారు. కాబట్టి ఈ సమ్మర్లో ఈత కానీ ఇట్లాంటి మన సాంప్రదాయమైన సాంప్రదాయమైనటువంటి ఇట్లాంటి ఈ ఈత ఈత కానీ ఇంకా వ్యాయామం చేసినట్లయితే వాళ్ళకు జీవితంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈతను ఈత పట్ల మక్కువ పెంచుకోవాలి, దీన్ని ఇష్టంతో నేర్చుకోవాలి. కాబట్టి ఈత వల్ల చాలా మేమైతే ఇప్పటికీ దాదాపు నేను సార్ అన్నట్లు పది సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ప్రతిరోజు మార్నింగ్ ఐదు గంటలకు వస్తాం. ఒక వన్ అవర్ అయితే కంపల్సరీ కొడుతున్నాం, ఇంత హెల్తీగా ఉంటున్నామని చెప్పేసి కూడా ఈత వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి తెలుసుకొని కంపల్సరీ ఈ ఈతకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అదే ఈత అనేది ఎంత సరదానిస్తుంది అంత ప్రమాదకరం. ఎందుకంటే అది ఎప్పుడంటే మనకు పెద్దల పెద్దల సమక్షంలో, అంటే తల్లిదండ్రులు కానీ మంచి ఈత ఈత నైపుణ్యం ఉన్న వాళ్ళ ఆధ్వర్యంలో నేర్చుకుంటే బాగుంటుంది.
వచ్చింది
కాబట్టి సొంతంగా ఈత రాని వాళ్ళు మరీ లోపలికి వెళ్ళి అది ప్రాణాపాయ స్థితిలో ఉంటుంది. కాబట్టి వాళ్ళ పెద్దల సంరక్షణలో నేర్చుకోవడం వల్ల ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నేర్చుకుంటూ ఉల్లాసాన్ని తర్వాత నైపుణ్యాన్ని పెంచుకోవడంలో చాలా బాగుంటుంది. కాబట్టి ఏదేమైనా ప్రమాదాన్ని నివారించాలంటే పెద్దల సమక్షంలో నేర్చుకోవడం వల్ల ఈ ఈత చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
kamareddy పెద్ద చెరువును డెవలప్ చేసి ఒక ఈత సమ్మరీ క్యాంప్ ఎట్లయితే లా ఇందిరాగాంధీ స్టేడియంలో పోటీలు పెడుతున్నారు, అదేవిధంగా ఈతకు కూడా ఇక్కడ స్పెషల్గా గవర్నమెంట్ చర్య తీసుకొని ఈతకు కూడా ఇక్కడ స్పెషల్గా అన్ని కల్పి కల్పించి గజ ఈతగాళ్ళని పెట్టి చిన్నపిల్లలకు ఇలా స్విమ్మింగ్ చేసుకుంటే వృధా డబ్బులు వృధా కాకుండా చిన్నపిల్లలకు ఉచితంగా ఈత నేర్పించడము చాలా బెటరు. ఇది ప్రభుత్వం గుర్తించి ఈ చెరువును డెవలప్ చేసి సమ్మర్ క్యాంపులో ఎడ్యుకేషన్ చదువుకున్న పిల్లలకు ఇక్కడ ఈత నేర్పించడానికి కొద్దిగా ఫెసిలిటీస్ కల్పించాలనేది మా విజ్ఞప్తి. మేము.
ఉన్నారు. ఇది రెగ్యులర్గా జరుగుతుంది. అయితే కొన్ని విజ్ఞప్తులు ఏంటంటే క్లీనింగ్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. కట్టపైన కానివ్వండి, చుట్టుపక్కల పరిసరాలు చెత్త వేయడము, దీనివల్ల చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. ఈ కొన్ని వచ్చే దారిలో కూడా చికెన్ సెంటర్స్ వాళ్ళు కూడా చెత్త అంతా మధ్యలో దారిలో పడేస్తున్నారు. ఆ పెద్ద డ్రైనేజ్లో ఎక్కడ కూడా కంట్రోల్ అనేది లేకుండా పోయింది. వచ్చిన చెత్త అంతా ఫ్లో ఇక్కడికే వస్తుంది. ఆ పరిసరాలన్నీ కొంచెం ఇబ్బందికరంగా మారినాయి. దీనికి దీని మీద కొంచెం ప్రభుత్వం కానీ అధికారులు దృష్టి పెట్టి ఫస్ట్ ఆ clean and green process complete చేస్తే పరిసరాలు నీళ్ళు నీట్గా ఉంటాయి. కానీ అభివృద్ధి నెక్స్ట్ పేజ్లో చూడొచ్చు. ఎంత ఇప్పుడు డబ్బులు పెట్టి మనం ఎంత చేసుకున్నా కూడా పబ్లిక్ అవగాహన లేకుండా మళ్ళీ చెత్త పడేస్తా పోతే మనం చేసే అభివృద్ధికి అర్థం అనేది లేకుండా పోతుంది. కాబట్టి కొంచెం అవగాహన నిర్వహిస్తూ మున్సిపల్ సిబ్బంది కూడా కొంచెం ఈ పరిసరాలన్నీ క్లీన్ చేసి నిధులు ఉన్నప్పుడు ఈ కంపలు చెట్లు అన్నీ తీసేసి కొంచెం దీన్ని కట్టను చిన్న చిన్న గ్రామాల దగ్గర చిన్న చిన్న పట్టణాలకు బాగా డెవలప్ చేసిండ్రు ఈ చెరువు కట్టలను. కానీ kamareddy ఇంకా అంత అభివృద్ధికి నోచుకోలేదు దురదృష్టవశాత్తు. కాబట్టి ఈ ప్రజలందరి తరఫున విజ్ఞప్తి, ఓన్లీ స్విమ్మర్సే కాకుండా ఎవరైనా కూడా ఫ్యామిలీస్తో చెరువు కట్టపైకి ఇట్లా ఆహ్లాదకరంగా రావడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. నీట్గా ఉంటే ఇంకా కొంచెం కామారెడ్డికి మంచి పేరు వస్తుందని ఒక అవగాహన. కాబట్టి అందరికీ విజ్ఞప్తి, అధికారులకు, ఎమ్మెల్యే గారికి, మా ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారికి అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే దీనిపైన కొంచెం దృష్టి సారిస్తే చాలా బాగుంటుంది అనేది మా ఆలోచన.